లంబాడీ హక్కుల పోరాట సమితి ఇరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జూలై ఒకటవ తేదీ హైదరాబాద్లో ఘనంగా నిర్వహిస్తున్నట్లు లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు కైలాస్ నాయక్ తెలిపారు. లంబాడీ హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జాతీయ గోర్ బంజారా సమ్మేళనంగా నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ వేడుకలను హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి భారతదేశంలోని లంబాడీ కులస్తులు అందరూ హాజరవుతున్నారని అన్నారు. లంబాడీలు మాట్లాడే గోర్ భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నామని కైలాస్ నాయక్ తెలిపారు. లంబాడీ హక్కుల పోరాట సమితి పోరాటాల వల్లే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తాండాలను ఎస్టీ రిజర్వ్డ్ గ్రామ పంచాయతీలుగా గుర్తించారని ఆయన తెలిపారు.
లంబాడి హక్కుల పోరాట సమితి అనే సంఘము పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై ఒకటవ తేదీన మా తాండాలో మా రాజ్యం, మేము ఎంతమందిమో మాకు అంత వాటా కావాలనే ఉద్దేశంతో సంఘాన్ని తేజావత్ బెల్లయ్య నాయక్ గారి ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో ఆవిర్భవించడం జరిగింది. మరి గడిచిన దాదాపు మూడు దశాబ్దాల కాలంలో తండాలను ప్రత్యేక ఎస్టీ రిజర్వ్డ్ గ్రామ పంచాయతీలు చేయాలో అనే ఒక డిమాండ్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలు, రథయాత్రలు, సైకిల్ యాత్రలు చేస్తూ ప్రభుత్వాలకు, పాలకులకు మొరపెట్టుకుంటే రెండు దశాబ్దాల తర్వాత దాదాపుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన తండాలను ప్రత్యేక ఎస్టీ రిజర్వ్డ్ గ్రామ పంచాయతీలుగా ప్రకటించడం జరిగింది. అంటే లంబాడి హక్కుల పోరాట సమితి అనే సంఘము పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక ఎజెండాని తీసుకొని, ఒక ఇష్యూని తీసుకొని ప్రజలలోకి, పాలకుల్లోకి వచ్చిన తర్వాత దాదాపుగా కుల సంఘాలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ డిమాండ్లతో పోరాడుతున్నప్పటికీ, ఉదాహరణకు తీసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ కాలంలో ఏర్పడిన